వచ్చే ఆదివారం, మొట్టమొదటి ఆదివారం నవంబర్ నెలలోకి మనం వెళ్ళబోతున్నాం. ప్రభురాత్రి భోజనంలో పాలు పంచుకోవడానికి అందరూ సిద్ధపడి రండి. పరిశుద్ధంగా పరిశుద్ధ దేవాలయంలో పరిశుద్ధుని యొక్క ప్రభు బలలో పాల్పంచుకోవడానికి మీరు మీతో పాటు మీ కుటుంబాన్ని కూడా తప్పనిసరిగా తీసుకురండి. నవంబర్ ఆత్మలను సంపాదించే నెల కనుక ఆత్మలను సంపాదించే నెలలో తప్పక మీతో పాటు మరొకరిని తీసుకురండి.
ప్రతి ఆదివారం యథావిధిగా 4 ఆరాధనలు, ఉదయం 6 గంటలకు, 9 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 6 గంటలకు మన కల్వరి టెంపుల్ లో జరుగుతున్న ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ రాక కొరకు ఎదురు చూసే మీ కాపరి సతీష్ కుమార్.
గుడివాడ